హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక్కడ చూసారా, చాలా రోజుల తర్వాత పుల్లటి దోసలు వేసుకున్నాను. ఇంకా ఈ పుల్లటి దోసలకి ఓన్లీ చట్నీతో తింటే బాగుండదు. దానికి అది పుల్లగా ఉన్నా కానీ మళ్ళీ ఏదైనా పులుపుగా అంటే ఆవకాయ అలాంటి వాటితో తింటేనే బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కింద కార్పెట్ ఉండింది కదా, ఇప్పుడు లేదు. యాక్చువల్గా అసలు ఆ రోజు నాకు ఏమైందో ఏమో తెలియదు, ఆ కార్పెట్ని ఎప్పటి నుండో క్లీన్ చేయించాలి అంటే ఒక టూ టైమ్స్ మేమే క్లీన్ చేసేసుకున్నాం. ఈసారి బయట ఎక్కడైనా క్లీన్ చేయించాలి. అర్బన్ కంపెనీలో బుక్ చేసుకున్నామంటే వాళ్ళు వస్తారు, మంచిగా వాష్ చేసి ఇస్తారు. ఆ సోఫా కూడా ఒకసారి క్లీన్ చేయించాలి అనేసి అనుకుంటూ ఉండేవాళ్ళము ఉన్నాము. కానీ ఆ రోజు ఎందుకో తెలియదు, ఎంత డస్టీగా అనిపించిందంటే అసలు బాగాలేదు అనిపించింది. అక్కడక్కడ కొంచెము ఏమంటారు పాడైపోయింది కూడా కొంచెం, అక్కడక్కడ కొంచెం అంటే బాగా అయిపోతుంది మళ్ళీ ఉతికితే. కానీ ఎందుకో ఆ రోజు నేను సుదర్శన్కి ఏంది బాబ్బా ఇది, ఏమైనా చేయి బాబ్బా, ఇది ఇచ్చేద్దాం ఎవరికైనా, లేకపోతే మనం ఇంకో తీసుకుందాము చూడు, ఇది ఉతికినా పాడై అంటే బాగా అవ్వదేమో, ఇంకా అది క్లీన్ లేదు, గలీజ్గా ఉంది దీన్ని చూస్తుంటేనే అనేసి అని చెప్పేసరికి మా సుదర్శన్ దాన్ని గబగబా ఫోల్డ్ చేసేసాడు. అవునులే బుజ్జు బాగాలేదు ఇది, బయట పెట్టేస్తాను, వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకెళ్తారు, ఇంకోటి తెచ్చుకుందాంలే, అది గలీజ్గా అయిపోయింది అని చెప్పాడు. అంతే సరే అనేసి అను అనుకునేసాము. సుదర్శన్ పెట్టేశాడు, అది వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఇంకా అది వెళ్ళిపోయిన తర్వాత నుండి ఎంత బాధేసిందంటే అసలు చెప్పలేను. నేను సుదర్శన్ ఇద్దరం మాట్లాడుకున్నాం, అరే అనవసరంగా పెట్టేసినట్టున్నామే దాన్ని బయట, వాష్ చేసేసుకున్నా బో పోయేది అని. అని సుదర్శన్ అదేమంటారు బెడ్షీట్ పిల్లో తెచ్చుకుంటాడు, అక్కడ పడుకుంటా ఉంటాడు కదా పాపం, పడుకోవాలి పడుకోవాలి అనిపిస్తూ ఉంది కానీ కుదరట్లేదు అది లేదని. ఇంకా రెడీ అయిపోయి వాళ్ళు స్కూల్ నుండి వచ్చిన తర్వాత చూసి ఎంత బాధపడ్డారంటే, ఏంటమ్మా కార్పెట్ లేదా, కార్పెట్ ఇచ్చేసారా అని చెప్పేసి బాధపడ్డారు వాళ్ళు కూడా చాలా. మరి అది పాడైపోయింది లేరా, ఇంకోటి తీసుకుందాం కానీ అది అనేసి ఇంకా మేమే సర్ది చెప్పుకుంటూ ఏమంటారు ఆ బాధని మింగేసుకొని అలా ఉండిపోయాము. ఎంత మంచిది కదా, ఒక్కొక్కసారి ఎందుకు ఇట్లా అయిపోతుందో అర్థమే కాదు. ఇంకోటి ఏమంటే ఈ కార్కి మళ్ళీ ప్రాబ్లం వచ్చింది. ఆ రోజు షోరూమ్ తీసుకెళ్లారు, ఆ బంపర్ అంతా మార్చి మంచిగా చేసుకుని వచ్చారు కదా. మళ్ళీ కొన్ని రోజులు బాగానే ఉండింది. ఇంకా మండే లాస్ట్ మండేనో ఎప్పుడో మా సుదర్శన్ స్టార్ట్ చేస్తే బర్రనే సౌండ్ వస్తుంది ఇంజన్లో. అది ఎందుకు అలా వస్తూ ఉందో తెలియలేదు. మళ్ళీ వాళ్ళకి కాల్ చేస్తే ఇంకా వాళ్ళే వచ్చి మళ్ళీ తీసుకెళ్తున్నారు. ఒక్కసారి ప్రాబ్లం వచ్చిందంటే ఇంకా కార్స్కి మెయిన్ మెయిన్గా ఇలాంటి వెహికల్స్కి అట్లాంటివి ఏమైనా ఇంకా ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది అన్నట్టుగా అనుకున్నాము. అరే ఇంత మంచి కార్ కదా, మళ్ళీ ఏందబ్బా బాగైపోయింది అనుకుంటే మళ్ళీ ఏదో ప్రాబ్లం వచ్చింది అనేసి, మొన్నే కదా రిపేర్ చేయించారు, మళ్ళీ ఏదో ప్రాబ్లం వచ్చింది అనిపించింది. ఇంకా తీసుకెళ్లారు, మళ్ళీ ఇంకా ఈరోజు మళ్ళీ నెక్స్ట్ డేనో ఇస్తారు కార్ని. ఇంతలో ఏమంటే నేను ఇది మీకు ఒక వ్లాగ్లో చూపించాను, కేక్ ఒకరు పంపించారు, దీని గురించి మళ్ళీ కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేస్తాను మీకు అనేది, మీకు గుర్తుందో లేదో మరి. సో ఆ కేక్ ఎవరు పంపించారు అంటే సబిత అనేసి మన ఫాలోవర్ అనమాట, నా ఫ్రెండ్. అంటే ఇలా ఇప్పుడు తనతో చాట్ చేసి అంతా అయిపోయిన తర్వాత ఫ్రెండ్ అయిపోయారు. ముందు తెలియదు కాబట్టి ఫాలోవర్, సబ్స్క్రైబర్ అలా అనేసి చెప్పుకుంటా ఉంటాం కదా. ఇంకా ఇవి కూడా తనే పంపించారనమాట. సబిత పంపించింది. ఎట్లా అంటే అసలు వాళ్ళది Kakinada. యాక్చువల్‌గా నేను తనతో జస్ట్ ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్‌లో వెళ్తాను. అందరు మీరు మెసేజెస్ పెడతా ఉంటారు, డీఎమ్స్ పెడుతుంటారు. నేను వాటికి రిప్లైస్ ఇస్తూ ఉంటాను కదా! అట్లా తనతో కూడా రిప్లై ఇచ్చాను. జస్ట్ కొంతసేపు ఏమంటారు తను ఆహ్, కొంతసేపు మాట్లాడింది. అంటే జస్ట్ చాటింగ్‌లోనే. జస్ట్ అలా చాట్ చేసుకుంటూ ఉన్నాము. ఆహ్, తనకి అడ్రస్ అస్సలు నేను ఇవ్వలేదు. తను Kakinada అని కూడా నాకు తెలీదు. అలాంటిది తనతో చాట్ చేశాను. ఆ రోజు ఈవినింగ్ ఏమంటే కేక్ పంపించేసింది. అదెలా పంపించింది? అడ్రస్ ఎలా తెలిసిందంటే, నేను మీ వ్లాగ్స్ చూస్తుంటాను కదా ఆశా గారు, అలా తెలుసుకున్నాను అనేసి అనింది. ఓహ్ my God! నేనైతే అసలు అట్లే షాక్. ఇక్కడే ఎక్కడైనా బెంగుళూరులో ఉంటారేమో వీళ్ళు అనేసి అనుకున్నాను. Kakinada లో ఉంటారంట. నాకు Kakinada కాజా అంటే చాలా ఇష్టము. ఇంకా పూతరేకులు అంటే ఇష్టం అనేసి మళ్ళీ నెక్స్ట్ డే ఇవన్నీ పంపించారు. అంటే అడ్రస్ కన్ఫర్మ్ చేసుకున్నారు. ఆ కేక్ పంపించిన తర్వాత. దాని తర్వాత ఇంక ఇవన్నీ నెక్స్ట్ డే ఆహ్, టూ డేస్ తర్వాత మళ్ళీ ఇవన్నీ సెండ్ చేశారు. అబ్బా! అసలు నిజంగా నేను మనకి మనసుంటే మార్గం ఉంటుంది అంటారు కదా! అలానే అనిపించింది కరెక్ట్‌గా తన మాటల్లో నాకు అడ్రస్ గురించి చెప్తుంటే. అసలు ఇదంతా పక్కన పెట్టేస్తే గోదావరి వాళ్ళు ఉంటారు కదా! గోదావరి సైడ్ ఉండేవాళ్ళు. మన సబ్స్క్రైబర్స్‌లో చాలా వరకు గోదావరి సైడ్ వాళ్ళే సబ్స్క్రైబర్స్ అనమాట. నాకు చాలా తెలుసు వాళ్ళ గురించి. ఎందుకంటే చాలామంది నాకు మెసేజెస్ పెడుతుంటారు. కామెంట్స్‌లో కానియండి, ఇన్‌స్టాగ్రామ్‌లో డీఎమ్స్‌లో కానియండి. నేను వ్లా ఆహ్, ఏమంటారు ఛానెల్ పెట్టినప్పటి నుండి ఎక్కువ నాకు ఆహ్, ఈ గోదావరి డిస్ట్రిక్ట్ సైడ్ ఆహ్, ఉంటారు కదా! వాళ్ళే నాకెక్కువ మెసేజెస్ చేసేవాళ్ళు. అది కూడా ఎట్లా అంటే ఎంత ప్రేమగా చేస్తారంటే అసలు నేను మాటలతో చెప్పలేను. అంత ప్రేమ చూపిస్తారు. వాళ్ళ మాటల్లోనే అంటే వాళ్ళు ఆ జస్ట్ ఆ చాటింగ్‌లోనే తెలిసిపోతుంది. ఎంత ప్రేమ చూపిస్తున్నారు కదా వీళ్ళు అనేసి. అబ్బా! నిజంగా నాకు అంటే వాళ్ళతో కొం కొందరితో కొలాబ్ చేసున్నాను. శారీస్ కొలాబ్ అంటూ అట్లాంటివి జ్యువెలరీ అనేసి. నాకు ఈ పూతరేకులది కూడా చేసున్నాను. వాళ్ళందరూ ఎంత అభిమానిస్తారో, ఎంత ప్రేమిస్తారో అసలు అలాంటి ప్రేమ మళ్ళీ ఎక్కడ నాకు ఎవరి దగ్గర దొరకదేమో అనేసి అనిపిస్తుంటుంది. చాలా గ్రేట్ అండి మీరసలు నిజంగా. అంటే నాకిప్పుడు ఇవన్నీ పంపించింది సబిత అందుకే పొగుడుతున్నానని చెప్పుకోవద్దు. నేను నాకు మనసులో ఎప్పటినుండో ఉంది. ఇలా ఇప్పుడు ఒక సిట్యుయేషన్ వచ్చిందనమాట నాకు. ఒక స్కోప్ వచ్చింది. ఆహ్, ఇలా చెప్పుకోవడానికి మీ అందరి గురించి, గోదావరి సైడ్ వాళ్ళందరి గురించి. అసలు చాలా మందున్నారు. వాళ్ళ నేమ్స్ నాకు కరెక్ట్‌గా గుర్తులేదు. ఇప్పుడు సబిత ఇవన్నీ పంపించింది. సబిత గుర్తుంది. హరిత అనేసి చాట్ చేస్తా ఉంటుంది. తను ఏం కొనుక్కున్నా అక్క ఇది బావుందేమో చెప్పు అనేసి నాతో షేర్ చేసుకుంటుంది. అబ్బా! ఎందుకులే అంటే ఆహ్, రియల్ ఫ్యామిలీ మెంబర్స్ లాగే ఉంటారనమాట. నేను ఛానెల్ పెట్టి ఇన్ని రోజులు అవుతున్నా అంటే ఇన్ని ఇయర్స్ అవుతున్నా గానీ మీరందరూ అలాంటి ప్రేమనే చూపిస్తున్నారు చూసారా? అది చాలా అనిపిస్తదసలు. జస్ట్ ప్రేమగా మాట్లాడితే చాలు బావుంటుందసలు మనసుకి. ఇంకా వాళ్ళ దగ్గర కూడా చాలా నేర్చుకోవాలబ్బా! ఎలా ఇలా ఎలా ఉంటారు? అంత ప్రేమించుతారు అట్లా అనేటి అనిపిస్తా ఉంటుంది. హేట్ చేస్తారు కదా! చాలా వరకు కొందరు హేట్ చేస్తారు. వాళ్ళు వాళ్ళు కామెంట్స్ అయినా అలా పెడుతుంటారు కదా! ఎందుకలా హ హర్ట్ చేయడం ఒకరిని, ఒకరిని హర్ట్ చేస్తే ఏమొస్తుంది? ఆహ్, జస్ట్ అలా ఒక కామెంట్ అలా పెట్టేస్తారు కదా! కానీ నేను చదువుతాననుకోండి, ఎంత హర్టింగ్‌గా ఉంటుంది. ఇప్పుడు ఒక మనిషిని అంత హర్ట్ చేస్తున్నాము అంటే అసలు ఆహ్, ఎంత గలీజ్‌గా ఉంటుంది కదా! అసలు ఒకరిని హర్ట్ చేయడం, అంతగా హర్ట్ చేయడం అసలు ఏం అవసరం? నేనెవరో, మీరెవరో అసలు <chuckles> ఎందుకు హర్ట్ చేయాలి? ఇప్ నా గురించనే కాదు, మామూలుగా చెప్తున్నాను. హర్ట్ చేసేవాళ్ళు, నెగెటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకట్లా. ఇలా పాజిటివ్ కామెంట్స్ ఒక్క కామెంట్ చదివితే చాలు మనసు ఒక రకంగా నిండిపోతుంది. కడుపు నిండిపోతుంది. అది ఎంత బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు ఉంటుందో తెలుసా? ఆహ్, ఆ కామెంట్ నేను చదువుతాను కదా! పాజిటివ్‌గా వచ్చే కామెంట్‌ని. నిజంగా చెప్తున్నాను. నాకేదైనా ఇష్టంగా వచ్చిన కామెంట్ నేను అంటే ఆల్మోస్ట్ నాకు మంచి కామెంట్సే వస్తుంటాయి. ఒక్కసారిగా నాకు వాళ్ళని బ్లెస్ చేసుకోవాలి అనిపిస్తది మనసులో. ఆహ్, అంత ప్రేమొచ్చేస్తదనమాట. ఇంకా నెగెటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళు ఎట్లుంటుందంటే, వాళ్ళు ఎంత హర్ట్ చేస్తారు. మనం మనము ఏమి శాపాలు పెట్టిన అవసరం లేదు. బూతులు మాట్లాడుకోని అవసరం లేదు వాళ్ళ గురించి. జస్ట్ మనసు బాధ వేసిందంటే చాలు, వాళ్ళకి ఏదో ఒకటి జరుగుతుందసలు. అలా అనుకుంటుంటాను నేనేమైనా అట్లాంటివేమైనా వచ్చినప్పుడు. ఇంకా ఈ శ్రావణ మాసంలో చికెనే ఇంటికి తెచ్చుకోవద్దు అనేసి అనుకున్నానని చెప్పానుగా. మా టెడ్డీ పాపం ఉండలేకపోతా ఉందనమాట. సో, ఇంక లాస్ట్‌కి వరలక్ష్మి వ్రతం అయిపోయింది. పూజలంతా అంటే దిప్ ఏమంటారు పండగ అయిపోయింది కదా! సరే అనేసి ఇంకా వాడికి చికెన్ బిర్యానీ చేశాను. ఇంకా మాకు మీల్ మేకర్ బిర్యానీ చేశాను. ఇంకా అబ్బోడు అనుకోకుండా ఆ రోజు అబ్బోడొచ్చాడు. ఆహ్, సరే అనేసి అబ్బుకి కూడా బిర్యానీ పెట్టాను. భలే ఉందక్క అని తిన్నాను. నిజంగా చాలా బాగా వచ్చింది. నేను టేస్ట్ చేయకుండా చేశాను. కొద్దిగా సాల్ట్ తక్కువ అనింది టెడ్డీ. సో, సాల్ట్ కొద్దిగా కలిపేసాననమాట. ఇంకా అబ్బు వచ్చారుగా, నేను Rakhi కట్టాలి అనుకున్నాను. యాక్చువల్‌గా అబ్బు ఒకవేళ Rakhi పండగ రోజు వచ్చినా గానీ నేను కట్టుండనేమో. నాకు పీరియడ్ అనేసి చెప్పాను కదా! సో, కట్టకూడదు కదా! సో, అట్లా అనేసి కట్టుండనేమో. కానీ అబ్బు ఏమంటే ఊరికెళ్ళున్నాడనమాట ఆ వీకెండ్. వెళ్ళేసి మళ్ళీ వచ్చాడు. ఇంకా మా సుదర్శన్‌కి సునీల్ అదే మా సుదర్శన్ ఫోన్ ఈ మధ్య రిపేర్ వచ్చింది కదా! సో, సునీల్ పంపించున్నాడు అబ్బోడితో ఐఫోన్. సో, అది ఇవ్వడానికొచ్చాడు ఇంటికి. ఇంకా నేనేమంటే Rakhi కడతాను ఉండబ్బు, నేను నీకు కట్టలేదు కదా! నువ్వు వెళ్ళిపోయావు ఊరికి అంటే, అయ్యో! అలా కాదక్క డ్యాడీ ప రమ్మని చెప్పాడు. ఏదో పూజ ఇంట్లో అట్లా ఉందనేసి, అందుకే వెళ్ళానక్క అని చెప్పాడు. ఇంకా ఇక్కడ మీకు మా యాపీ మాటలు పెడతాను చూడండి.
వేసుకోక.
అబ్బు ఒక మిడిల్ gold, I mean real silver,
అమ్మయ్య! గోల్డ్ అంటే చూడబ్బు.
real silver అబ్బు అక్క.
అబ్బు భలే ఉంది అబ్బు.
అయ్యో, నువ్వు చెప్పు.
హారిక కట్టింది అబ్బు.
బాగుంది అక్క, కట్టిందక్క.
అక్క నచ్చింది అక్క.
ఇది ఎత్తి పెట్టుకో అబ్బు నాకు గుర్తుగా. ఇదే హ్యాండ్కి కదా!
షూర్ అక్క.
ఇట్లా అబ్బు.
ఇదే అంత
అంటే దగ్గరగా చూపిస్తా ఇది.
బాయ్.
చూడు బాగుంది కదా అబ్బు హ్యాండ్కి.
బాగుందికా.
వావ్.
తిరగా.
ఎందుకైతే.
బొక్క.
మేము అప్పుడు జీవాకెళ్ళి ఆహ్, తెచ్చుకున్నాం కదా రాఖీలు. సో, ఆ Rakhi అనమాట. అనవసరంగా మా యాపీని తీసుకెళ్ళానే అనిపించింది. ఏమంటే అబ్బు కాదు చెప్ అబ్బు కాదు నాకు కూడా అబ్బు కాదు అబ్బుతో చెప్తా ఉంది కూర్చొని. గోల్డ్, సిల్వర్ అనేసి చెప్తా ఉంది Rakhi అది. ఇంకా Rakhi పండగ రోజు మనం Rakhi కట్టకపోయినా, ఇంకా ఈ శ్రావణ మాసంలో ఒక మంచి రోజు చూసుకొని Rakhi కట్టొచ్చంట. సో, అది గుర్తొచ్చింది అబ్బు వచ్చేగానే. ఇంకా వెంటనే Rakhi కట్టాను. ఇంకా నాకేమో ఓన్ బ్రదర్స్ ఎవరు లేరు. ఇంతకుముందు ఢిల్లీకి కట్టేవాళ్ళము. ఆ ఢిల్లీ ఏమైపోయాడో కూడా తెలియట్లేదు. సరిగ్గా రానే రావట్లేదు. పెద్దోడైపోయాడు. సో, ఇంకా నాకు అబ్బు లాస్ట్ అంటే లండన్‌కి ఉ వెళ్ళిపోయాడు కదా! అబ్బోడు అప్పుడు లేడు. లేతే కట్టుంటాను అబ్బుకి, సాగర్‌కి కడుతుండేదాన్ని. ఇంకా లాస్ట్ ఇయర్ నుండి మళ్ళీ స్టార్ట్ చేశా అబ్బుకి కట్టడం.
కా బ్లెస్సింగ్స్ కా.
ఏ పర్వాలేదులే అబ్బు.
బొక్క.
ఉండు అబ్బు, నువ్వు బ్లెస్ చెయ్యి అబ్బు, నేను నీకు అక్షంతలు వేస్తాను.
రే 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 రే.
God bless you Abbu. God bless you.
ఎందుకు నవ్వుతున్నావు?
ఎందుకు నవ్వుతున్నావు నువ్వు?
ఫస్ట్ ఏమంటే బ్లెస్సింగ్స్ ఇవ్వక్క అన్నాడు. వద్దొద్దు అనిపించింది. మళ్ళీ ఇవ్వాలి, ఇస్తే మంచిగుంటది అనేసి అనిపించి మళ్ళీ ఇంక బ్లెస్ చేశాను అబ్బుకి అక్షంతలు వేసి. అంటే మాకదంతా ఫార్మాలిటీస్ ఉండవు. దీపం పెట్టుకొని, కుంకుమ పెట్టి, అవన్నీ అక్షంతలు పెట్టుకొని అన్నీ చేస్తారు కదా! నే ఎప్పుడూ అలా చేసుకోలేదు ఇంటి దగ్గర కూడా. సో, అలా జస్ట్ ఊరికే క్యాజువల్‌గా అలా Rakhi కట్టేశాను. ఇంకా ఈ ఆవకాయ ఏమంటే అదే సబితా పంపించింది Kakinada నుండి. ఇదేమంటే బెల్లం ఆవకాయ అంట. ఎప్పుడూ వినలేదు, చూడలేదు, టేస్ట్ చేయలేదు అసలు నేను. బెల్లం ఆవకాయ అనేసి. సో, అంటే తీయ తీయగా ఉంటుంది. అంటే మామిడికాయ ఆవకాయే ఆహ్, తీయగా ఉంటుంది అనేసి అనిపించింది. అంటే అల్లం పచ్చడి ఎలా ఉంటుంది? అల్లం పచ్చడే కదా! హ్మ్. అల్లం పచ్చడి కొంచెం తీయ తీయగా ఉంటుంది కదా! అలానే అనిపించింది టేస్ట్ చేస్తే. ఇంకా నాకైతే <chuckles> మీకు చూపిస్తుంటే నోట్లో వాటర్ వచ్చేస్తా ఉన్నాయి. ఎంత యమ్మీగా ఉండిందో! స్పైసీగా ఉంది. కొంచెం స్వీట్‌గా ఉంది. నాకు ఇలా ఈ టేస్ట్ నాకు నచ్చుతుందనమాట. అందరికీ నచ్చకపోవచ్చు. కానీ చాలా బావుండిందసలిది. ఇంకా ఇలా Kakinada, రాజమండ్రి, హ్మ్, ఇంకా కొన్ని ప్లేసెస్ అక్కడ నుండి మెసేజెస్ చేస్తూ ఉంటారు నాకు. కమెంట్స్ చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళేమంటే ఈసారి సమ్మర్‌కి ఇటు రండి ఆశ గారు, గోదావరి డిస్ట్రిక్ట్‌కి రండి. ఎంత బావుంటుందో అసలు మీకు చాలా బావుంటుంది. మా ఇంటికి రండి, మీకు అన్నీ చూపిస్తాం ఇక్కడ తీసుకెళ్ళి అనేసి అడుగుతారు. ఆహ్, నాకు నిజంగానే వెళ్ళాలి అక్కడికి ఒకసారి అని సుదర్శన్‌కి కూడా చెప్తానే ఉంటాను. బాబా ఎప్పుడైనా అక్కడ తీసుకెళ్ళు బాబ్బా, అలా అరకు వ్యాలీ అవన్నీ ఉంటాయి కదా! అటు సైడ్ తీసుకెళ్ళు బాబ్బా అనేసి అడుగుతానే ఉంటాను. కానీ కుదరలేదు. అది దానికి కూడా టైం రావాలి. ఇంకా ఆ రోజు ఏమంటే నేను ఒక చెనక్కాయ పప్పుల చట్నీ అంటే టెడ్డీకి చాలా ఇష్టం అనేసి చేశాను. ఇంకా దాంట్లో ఏమంటే పుదీనా వేశాను. ఎక్కడో చూసాను ఏదో <chuckles> వీడియోలో. సో, ఆహ్, పుదీనా ఏసి ట్రై చేద్దాము ఎలా ఉంటుందనేసి. నాకైతే నచ్చింది. మా సుదర్శన్‌కి, మా టెడ్డీకి బాలేదంట. నువ్వు చేసే రెసిపీస్‌లో ఏం యాడ్ చేయకు బుజ్జు, కావాలంటే కొత్తగా వేరేదేదైనా చెయ్యి అంతేగాని నీ దానికి మోడిఫై చెయ్యొద్దు ఏది అనేసి అన్నాడు మా సుదర్శన్ ఇది తిని. ఇంకా ఆ రోజు టెడ్డీ వాళ్ళ స్కూల్‌కి రెడీ అయ్యి ఉన్నాననమాట. వేడి వేడి అన్నంలో తిన్నాను, చాలా బాగుండింది. ఇంకా ఆ రోజు ఏమంటే నా ఫ్రెండ్ వచ్చింది. తిరుమల వెళ్ళున్నారు అని చెప్పేసి ప్రసాదం తీసుకొని ఇస్తాను అనేసి, అంటే మా తిరుమలకే వెళ్ళి మళ్ళీ మా దగ్గరికే వచ్చి ప్రసాదం ఇచ్చిందనమాట. ఇంకా తనకైతే తిరుమల వదిలి రావాలనిపించలేదంట. అక్కడ ఉండాలంటే చాలా అదృష్టం ఉండాలి అనేసి కూడా చెప్పా తనకి. నిజంగా కదా అసలు ఆ అక్కడ దేవుడి దగ్గర ఆ ప్లేస్‌లో ఉండాలంటే ఎంత అదృష్టమో. మీరు నాకు ఎన్ని సార్లు చెప్తుంటే ఎంత లక్కీ ఆశ నువ్వు అనేసి అంటా ఉండేవాళ్ళు. ఇంకా ఇవేమంటే కలేకాయలు నా కోసం తీసుకొచ్చింది. కలేకాయలు, సీతాఫలాలు, ఆహ్, మామిడికాయలు తీసుకొచ్చి ఇచ్చిందనమాట. ఇంకా ఈ కలేకాయలు చూడగానే నాకు చూడగానే అసలు నాకు ఎలా అనిపించిందంటే, హే కలేకాయలా అంటే చిన్నపిల్లలాగా ఎట్లా అంటారు అట్లా అనేసాను ఆ రోజు తన దగ్గర. నాకెంత ఇష్టం తెలుసా, నేను నా స్కూల్ డేస్‌లో ఆహ్, బ్రేక్‌లో బయటికి వెళ్తాం కదా! తిన్ అంటే మాకు స్కూల్ బయటనే అన్నీ అమ్ముతుంటారు. బ్రేక్‌లో బయటికి వస్తాం. ఐస్ క్రీమ్, చెనక్కాయలు, రేగి పండ్లు, ఆహ్, ఈ కలేకాయలు అన్నీ ఉంటాయన్నమాట. ఫిఫ్టీ పైసేనో ఏమో అంతే. ఫిఫ్టీ పైసే ఇస్తే ఆ న్యూస్ పేపర్ కోన్ లాగా ప్యాక్ చేస్తారు కదా! సో దాంట్లో వేసి ఇచ్చేస్తారు ఇవి. ఇంకా వాళ్ళే దాంట్లోనే సాల్ట్ కొంచెము, కారం కొంచెం వేసేసి ఇట్లా ఇట్లా కల్ కలిపేసి ఇచ్చేస్తారు. అలాగే తినేసేవాళ్ళం అసలు. ఇంకా దీని లోపల ఒక చిన్న సీడ్ ఉంటుంది. యాక్చువల్‌గా కొన్ని కొన్ని వాటికి ఏం అనిపించదు. కొంచెం పెద్ద కాయల్లాగుంటే దాంట్లో కొంచెం చేదుగా ఉంటుందన్నమాట. అది తీసేసి తినొచ్చు. నేనేమంటే ఇలా కొరుకుతాను కదా, అప్పుడే దాన్ని తీసేస్తాను మధ్యలో. తర్వాత అట్లా తినేస్తాననమాట. అదే పనిగా కట్ చేసి ఆహ్, అది తీసేసి మళ్ళీ తినడం అంత సీన్ ఉండదు. ఉప్పు కారం నాకు నోట్లో వాటర్ వస్తున్నాయి మీతో మాట్లాడుతుంటే. ఈ ఉప్పు కారం అద్దుకొని తినేసామనుకోండి, ఆ సీడ్ కూడా టేస్ట్ చేదుగా అస్సలు అనిపించదు. అంతే అట్లే లోపలికెళ్ళిపోతుంది. అది ఎంత బాగుండిందో, ఎన్ని ఇయర్స్ తర్వాత కలేకాయలు తిన్నానో అసలు. ఆ రోజైతే నేను నా ఫ్రెండ్‌ని ఆహ్, చాలా చాలా హ్యాపీగా thank you, thank you అనేసి మనసులోనే అనుకున్నాను. ఇంకా ఆ రోజు రీల్ కూడా పెట్టాను నేను కదా, రీల్ కాదు, షార్ట్ వీడియో లాగా పెట్టాను. కాకపోతే దాంట్లో ఎక్స్‌ప్లెయిన్ చేయలేదు, జస్ట్ సాంగ్ అలా పెట్టేశాను. నాకైతే చాలా ఇష్టం అసలు ఇది. ఇంకా దీనికి ఒక్కొక్క ప్లేస్‌లో ఒక్కొక్క నేమ్ ఉంటుంది అనుకుంటా. నేను కలేకాయలే అంటారులే అందరూ అనుకున్నాను. సో ఒక వేరే నేమ్ ఏదో ఒకటి పెట్టున్నారు కామెంట్స్‌లో. ఇంకా మేమైతే కలేకాయలు అనేవాళ్ళము. నాకు ఇలా చాలా పుల్లగా ఉంటాయి కదా, అలాంటివి చాలా ఇష్టం నాకు. అలా అనేసి చాలా ఎక్కువ ఎక్కువగా ఏం తినేసేయను, లిమిట్‌గా తింటాను. పులుపైనా, స్వీట్ అయినా, కారమైనా అన్నీ ఎక్కువగానే తింటాను. అంటే ఎక్కువగా ఉండాలి, స్పైస్ ఎక్కువ ఉండాలి అన్నీ. కానీ చాలా తక్కువగా లిమిట్‌గా తింటాను. ఇంకా ఆ రోజు ఏమంటే కిందకి వాకింగ్ అనేసి వచ్చా. పైన బాగానే ఉన్నింది.
ఆహ్, అట్లా కింద లిఫ్ట్‌లో కింద దిగేసరికి ఇంత పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయింది. అదేందబ్బా! పైన బావుండింది కదా! నేను దిగేటప్పుడు. ఇప్పుడు ఇంత పెద్ద వర్షం వచ్చేసింది అనిపించింది. నిజంగా అప్పుడైతే ఎంత పెద్ద వర్షమో అంత పెద్ద వర్షము. సర్లే ఇంకా అక్కడ ఇంకా ఎక్కడ వాకింగ్ చేస్తాం వర్షంలో. అందుకే పార్కింగ్ ప్లేస్ ఉంటుంది కదా! సో, అక్కడ వాకింగ్ చేసుకుందాం అనేసి ఇంకా అక్కడ చేసుకోవడం స్టార్ట్ చేశాను. అంటే మాకు ఆ ఫెసిలిటీ ఉందనమాట. వర్షము, చలి గాలి అలా ఉన్నప్పుడు పార్కింగ్ ప్లేస్‌లో చేసుకోవచ్చు. ప్రాబ్లమ్ ఉండదు. కాకపోతే నాకే ఇష్టం ఉండదు. ఆహ్, పార్కింగ్‌లో చేయాలంటే డల్‌గా ఉంటుంది. ఇలా ఆహ్, అంటే బయట అలా వాకింగ్ చేశామంటే బావుంటుంది అనిపిస్తా ఉంటుంది. కానీ అందుకే నేను కిందకి రాననమాట వర్షం ఉన్నప్పుడు, ఇలా చలి ఉన్నప్పుడు. ఇంకా ఆ రోజు అలా వర్షం పడతా ఉంటే అసలెంత బావుండిందో ఆ వ్యూ, అసలు ఆ చెట్లు, ఆ కోర్ట్ అంతా భలే ఉంది కదా! జస్ట్ అలా వీడియో తీసి రీల్ పెడదాం అనుకున్నా. మళ్ళీ మర్చిపోయాను. ఇంకా రీసెంట్‌గా ఏమంటే మలబార్‌కి వెళ్ళాము. అది అదే ఆ చైన్‌కి తాడు అది పసుపు తాడు లాంటిది ఊడిపోయి ఉండింది కదా! సో, దానికోసం అనేసి వెళ్ళాను. యాక్చువల్‌గా ఏమైందంటే అక్కడ నేను సరిగ్గా లేవంట నావి. అంటే బొట్లు ఉంటాయి కదా! బొట్లు, గుండ్లు అనేసి గోల్డ్ కలర్‌లో, బ్లాక్ కలర్‌లో ఇలా పగడం కలర్‌లో ఉంటాయి కదా! అవన్నీ నా దగ్గర కరెక్ట్‌గా లేవు. ఆరు ఎన్నో ఉన్నాయి. ఆ నంబర్ ఉండకూడదు. ఆడ్‌లో ఉండాలి. ఆహ్, ఇలా ఇలా ఉండకూడదు కదా! అతను తిరుపతిలో కాదు ఆంధ్రాలో ఎక్కడో పనిచేస్తున్నారంట ఇంతకుముందు. సో, అతనికి తెలుసంట. మన సైడ్ ఎలా పెట్టేసుకుంటారు అనేసి. అట్లా అనేసి ఇంకా నాకు చెప్పి ఇంకా చేపించుకున్నా. అంటే పర్ల్ ఒకటి ముత్యం, ముత్యం ఉంటుంది కదా! అది పెట్టుకుంటే చాలా మంచిది. అటు సైడ్ పెట్టుకుంటారు. మరి మీరు పెట్టుకుంటే పెట్టుకోండి అట్లా అనేసి అంటే, సరే పెట్టండి అన్నాను. సో, ముత్యం మధ్యలో అటుపక్క, ఇటుపక్క గోల్డ్‌వి బాల్స్ లాగా ఉంటాయి కదా! అవి రెండు బొట్లున్నాయి కదా నాకు అవి. దాని తర్వాత పగడలు రెండు పెట్టారు. ఇంకా బ్లాక్ కలర్‌గా రౌండ్‌గా బాల్ లాగా ఉండేది కదా! అవి కూడా రెండు పెట్టించారు. సో, అలా ఆ రోజు అక్కడికి వెళ్ళేసి చైన్‌లో వేసుకొని వచ్చేసుకున్నాను. ఇంకా మా సుదర్శన్ ఏమంటే ఇంతకుముందు ఒక చైన్ ఉండింది. ఈ చైన్ కాకుండా. సో, ఆ చైన్‌లో వేసుకోవచ్చు కదా బుజ్జు. ఆ ఆ చైన్ అంటే చాలా ఇష్టం మా సుదర్శన్. చాలా ప్లెయిన్‌గా నార్మల్‌గా ఉంటుంది. సో, అందుకనేసి ఇంకా ఆ చైన్‌లో వేపించుకున్నాను. ఇంకా ఈ చైన్ తీసేసాను. బాల్స్ స సైడ్స్ బాల్స్ ఉంటాయి కదా! ఆ చైన్ తీసేసాను. అలా ఆ రోజు చైన్ వేసేసుకున్నాను. ఇంకా హ్యాపీగా ఉండింది. అందుకే దాని తర్వాతే ఆ పసుపు తాడు వేసుకో ఉన్నాను కదా! పసుపు తాడుకి మళ్ళీ మీరు పసుపు కొమ్ము వేసుకోవాలి ఆశ అనేసి అన్నారు కదా! సో, అలా వేసుకున్నాననమాట ఆ రోజు నేను కామెంట్స్ చూడగానే. సో, ఈ చైన్ వేసుకున్నప్పుడు ఇంకా అది తీసేసాను. మా హ్యాపీకి ఏమంటే జిమ్నాస్టిక్స్, ఇది కృష్ణాష్టమి రోజు అనమాట. జిమ్నాస్టిక్స్‌లో జాయిన్ చేశామని చెప్పానుగా సాటర్‌డే. ఇంకా టెడ్డీకి ఆ రోజు స్కూల్ కూడా ఉండింది. అదిగో స్కూల్ నుండి వచ్చే వస్తూ వస్తూ మా హ్యాపీ అదిగో ఆ ప్లాంట్ తీసుకొచ్చింది.
కాళ్ళు చేతులు కడుక్కొని.
నా బర్త్‌డే నుండి నేను ప్లాంట్ కొనుక్కోవాలి, కొనుక్కోవాలని చెప్పుకుంటూ ఉన్నాను కదా! అది వినింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, లాస్ట్ సాటర్‌డే వెళ్ళినప్పుడే అడిగిందంట మా సుదర్శన్ని. అప్పుడు మా సుదర్శన్ ఒప్పుకోలేదంట. ఇంటికి వచ్చి చెప్పుండింది. ఇంకా ఈరోజు ఎలాగైనా మళ్ళీ అడిగి ఆ ప్లాంట్ తెచ్చుకుంది. చామంతులు పింక్ కలర్‌వి భలే క్యూట్‌గా భలే ఉన్నాయి. ఇంకా కస్టర్డ్ యాపిల్ ఒకటి పండింది. ఆహ్, ఇంకా మళ్ళీ ఆ రోజు ఒకటి తిన్నాము.
చూడమ్మ, త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది డార్క్ పింక్, ఇది లైట్ పింక్, ఇది వైట్.
వైట్ అది ఎల్లో కదరా?
నా వైట్ అమ్మ, వైట్ ఎల్లో.
లైట్ ఎల్లో.
మళ్ళీ ఇది డిఫరెంట్ అన్ని కలర్స్ ఉంటాయి దీంట్లో. జేజీ కూడా పెట్టుకోవచ్చు.
బాగుంది. అవునా? భలే, thanks.
కొన్ని దివా చేజీ లాగా ఉన్నాయమ్మా, అడిగితే కాదంట. చూడు ఇక్కడ అంతా ఉన్నాయి కదా, అవి కూడా గ్రో అవుతాయి.
అవునవును, భలే ఉన్నాయి, సన్నగా ఉన్నాయి.
చూడమ్మా న్యూది గ్రో అవుతుంది ఇక్కడ కూడా.
అవును, చెప్పండి.
బాగా మెయింటైన్.
యాపీ సెలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఎంత క్యూట్గా ఎంత బాగుందో ఆ ప్లాంట్ అనిపించింది. దాని మెయింటెనెన్స్ కొంచెం కష్టము, ఇంకొక పాట్లో వేసుకోవాలి దాన్ని, చూడాలి. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఇడ్లీ చేస్తున్నాను, అది మిగిలితే ఇంకా ఇట్లా పొడి ఇడ్లీ లాగా చేసుకుంటున్నాను. చూసారా, జిమ్నాస్టిక్స్ నేర్చుకుందంట, ఆ రోజు ఏం నేర్చుకుందో చూపిస్తూ ఉంది. ఇంకా ఇది వచ్చేసి సండే రోజు మా సుదర్శన్ ఏమంటే ఫిజ్గాడు, రూబీ, మా అత్తయ్య, మోహన, శిరీష అందరితో వీడియో కాల్లో మాట్లాడేసాము. నెక్స్ట్ మా మమ్మీ మా డాడీతో మాట్లాడుతున్నాం. ఎప్పుడైనా మూడు వచ్చినప్పుడు ఇట్లా వీడియో కాల్ <laughs> చేస్తామన్నమాట. సో మా డాడీతో మాట్లాడుతున్నాడు సుదర్శన్. మెయిన్గా ఎందుకంటే మా సుదర్శన్ హెయిర్ కట్ చేసుకోవచ్చు, జీరో అంట, జీరో కట్ అంట. అదేందో ఇక్కడ హెయిర్ లేదు అంకుల్, నాకు ఇక్కడ దెబ్బ తగులుండింది, ఆ హెయిర్ అంతా అక్కడ లేదు, రాలిపోయింది. సో అది కనిపిస్తూ ఉన్న హెయిర్ ఎక్కువ ఉంటే అందుకనేసి ఇలా జీరో కట్ చేసుకొచ్చేసాను అనేసి చూపిస్తూ ఉంటే ఇదే బాగుంది బాబు, చాలా బాగుంది అంటున్నారు మా డాడీ. ఇంకా ఇంతకు ఇవేమంటే నాకు ఎప్పటి నుండో ఇంట్లో సాంబ్రాణి వేసుకోవాలి అంటే చాలా ఇష్టం. సాంబ్రాణి వేసుకోవాలి అని చెప్పేసి నా దగ్గర వేరే ధూప ధూప్ అనేసి అంటారు కదా, అవి సూర్యాన్న వాళ్ళు తెచ్చి ఉంటే అదే రోజుకొకటి దీపం పెట్టినప్పుడు అంతా వెలిగించుకుంటూ ఉంటాను. దాంతోనే ఆ సాంబ్రాణి లాగా వస్తూ ఉంటుంది. సాంబ్రాణి కాదు కాకపోతే, కానీ సాంబ్రాణి అంటే ఇలా కోల్ వేసి మనకి ఇంటి దగ్గర డెలివరీ అయినప్పుడు హెయిర్కి హెడ్ బాత్ చేసుకుంటే ఇలా హెయిర్కి ఇట్లా సాంబ్రాణి అంతా వేస్తారు చూసారా, పొగ వస్తుంది, ఇంట్లో అంతా వేసుకుంటాము. అలాంటి సాంబ్రాణి వేయాలి, పిల్లలు హెడ్ బాత్ చేసినప్పుడు వేసుకుంటూ ఉండాలి అనేసి అనుకుంటాం. ఇక్కడ ఆ ఫెసిలిటీ ఉండదు కదా, ఇంకా ఊరికి వెళ్ళినప్పుడు వేసుకోవాలి, అవన్నీ నాకు గుర్తుకు రాదు ఆ టైంలో. సో అందుకనేసి నాకేమంటే అనిపించింది అమెజాన్లో ఇది కోల్ చార్కోల్ ఉంది కదా, అది దొరుకుతుందనమాట. సో అది తెచ్చుకొని దాన్ని కాల్చి ఈ కప్ లాంటిది ఒకటి ఉంటే నా దాంట్లో అది దాంట్లో వేసేసాను. ఇంకా సాంబ్రాణి పౌడర్ కొనుక్కున్నాను, అమెజాన్లోనే ఆర్డర్ చేశాను. ఇంకా జస్ట్ ఎందుకో సెర్చ్ చేశాను అనమాట అమెజాన్లోనే, దొరికింది నాకు. ఇంకా సాంబ్రాణి పౌడర్ వేస్తే చూసారా అసలు సాంబ్రాణి స్మెల్లే అసలు నాకంతా ఒక్కసారిగా నా డెలివరీ డేస్ అన్నీ గుర్తుకొచ్చేసాయి. నా డెలివరీ టైంలోనే ఇంకా పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకి హెడ్ బాత్ చేసినప్పుడు పురుడప్పుడు ఈ సాంబ్రాణి అంతా వేస్తారు కదా, అబ్బా ఎందుకులేండి ఆ స్మెల్ ఎంత బాగుంటుందో. ఒక కొన్ని కొన్ని ఉంటాయి మెమరీస్ మనకి, కొన్ని కొన్ని స్మెల్స్ దగ్గర లేదా ఏదైనా కొన్ని టేస్ట్ చేసినప్పుడు అవి ఆ మెమరీస్ గుర్తుకొచ్చేస్తాయి కదా. సో అట్లా నాకు ఆ రోజు అది టెడ్డీ వీడియో తీస్తూ ఉంది, ఆ టెడ్డీకి చూపిస్తున్నాను. ఇంకా ఇది రెడ్గా మీకు చూపించాలి, అది బాగా రెడ్గా కాలిందనమాట చార్కోల్. అదేమంటే ఫ్లాష్ వేసి చూ చూపిస్తాను కాబట్టి అది కనిపించటం లేదు, ఫ్లాష్ ఆఫ్ చేసి చూపించమన్నాను. చూసారా, అది మామూలుగా మనకి కోల్ ఎలా కాలుతుందో అలానే ఉంది. ఇంకా సాంబ్రాణి పౌడర్ వేసుకుంటా ఉంటే ఇల్లంతా సాంబ్రాణి వేసుకుంటే చాలా మంచిది, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది అంటుంటారుగా. సో ఆ రోజు అంతా వేసుకున్నాను. హ్యాపీ అడుగుతూ ఉండేది పప్పీ కావాలనేసి. టెడ్డీ అర్థం చేసుకుందిలే అందుకే అడగడం లేదులే అనుకునేదాన్ని. ఇప్పుడు మా టెడ్డీ కూడా స్టార్ట్ చేసింది, ఈ పప్పీ కొనియాలంట.
పంపిమను.
పప్పీస్ పంపిస్తాను నీకు.
చూడు చూడు.
దాని ఏదది తని పెద్ద ఫోటో పెట్టు.
ఉండకు ఉండకు.
వైట్ ఉంది కదా టెడ్డీ, ఎంత క్యూట్గా అది.
ఓ వైట్ దా. ఇదా?
అక్కడ ఉంది థర్డ్ వన్.
అదేం బాగుందా?
అదే కదా అది.
ఆహా, నేను చూపించింది వేరేది.
దీని పేరేమి? పూడుల్.
పూడల్.
పూడుల్
ఇదో అలాంటి.
అదా
షాక ప్లీజ్ కొని.
ఏంది ప్లీజ్?
ఓ టాయ్ అంటే ఇది.
ఏ టెడ్డా, మీ ఇద్దరు వెళ్ళిపోతారా స్కూల్స్కి? ఏ బొబ్బా కూడా ఉండట్లేదు.
షాక నీ తోడుగా ఉంటుందా షాక?
నాకు అసలు తోడు అవసరమే లేదు, నాకు టైమే సరిపోవట్లేదు అనుకో. మళ్ళీ నాకు తోడు ఒకరు, మళ్ళీ నాకు నేను చేసుకోవడానికే టైం ఉండట్లేదు, దాన్ని ఎక్కడ చూసుకోవాలి నేను ఇంకా?
చూడు దాని హెయిర్ స్టైల్ చూడు. షాక ప్లీజ్ please please please.
పప్పీ puppy ఇలా చూసుకుంటా మురిసి పెట్టుకుంటా మళ్ళీ చదువుకుంటా ఉండు.
ఓ షాక ప్లీజ్
అది ఎలా ఉంది, అంత షేవ్ అయిపోయింది అది.
ఉంది.
ఇంతకు ముందు ఏమంటే వీళ్ళు పప్పీని అడుగుతుంటే నాకు కూడా పప్పీ కావాలి అని ఎక్కడో అనిపించేది. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో నాకు ఎట్లుందంటే నాకు పప్పీ వద్దు ఏమొద్దు అనేలాగా ఉంది అసలు. ఇప్పుడు మళ్ళీ పప్పీలు కావాలంటే కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు. ఇంకా ఆ రోజు ఏమంటే నాకు బజ్జీలు తినాలనిపించింది, మిర్చి బజ్జీలు. అంటే ఇంట్లో చేసుకొని తినాలి అనుకోలేదు, బయట ఎక్కడ తెచ్చుకుందాం అనేసి అనుకున్నాను. కానీ ఇక్కడ ఎక్కడ దొరకవని తెలుసు, కానీ ఎందుకో తినాలి అనిపిస్తానే ఉండింది. ఇంక మా సుదర్శన్ ఉండేసి ఈ ఈ పచ్చిమిరపకాయలు మేము ఆర్డర్ చేసుకోన్నాం జెప్టోలో. ఆ పచ్చిమిరపకాయలు ఏమంటే కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, అంటే అంత స్పైస్ లేదు, కొంచెం ఇవి కూడా వేసుకోవచ్చు, వీటితో కూడా వేస్తూ ఉంటారంట బజ్జీలు. సో దాంతో వేసుకోవచ్చు బుజ్జు, మనం వేసుకుందాం పదా అని చెప్పేసి అన్నాడు. ఇంకా దాంట్లో మధ్యలో ఉన్న గింజలంతా ఉంటాయి కదా, అవన్నీ తీసేసాడు. దాని తర్వాత ఒక కప్లో చింతపండు, శనగపిండి, ఇంకా వాము ఏదేదో కలిపి బాగా మిక్స్ చేసేసి పెట్టేసి లోపల స్టఫింగ్ లాగా పెట్టాడనమాట అది. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు శనగపిండి అవంతా కలుపుకొని దాంట్లో మంచిగా డిప్ చేసి ఇంకా ఇలా ఆయిల్లో వేసేసాడు. అంతే, ఆ రోజు ఇంకా మిర్చి బజ్జీలు రెడీ అయిపోయాయి. ఇంకా మా సుదర్శన్ లైఫ్లో ఇదే the best బజ్జీలు చేయడం అంట, అంత బాగా చేశాడంట, అదే చెప్తా ఉన్నాడు. మన దగ్గర ఏమంటే కొన్ని కొన్ని ఉంటాయి చూసారా, అంటే ఈ పచ్చిమిరపకాయలు కూడా కొద్దిగే ఉన్నాయి, ఎక్కువ లేవు. ఇంకా సరే పిండి ఎక్కువగా ఉంది కదా అనేసి పొటాటో అంటే పొటాటో బజ్జీ కూడా, నాకు పొటాటో బజ్జీ అంటే మిర్చి బజ్జీ కంటే పొటాటో బజ్జీ ఇంకా ఇష్టం అనమాట. సో పొటాటో బజ్జీలు వేసుకుందాం అని చెప్పి ఇంకా మళ్ళీ పొటాటో కట్ చేసి పొటాటో బజ్జీ వేస్తున్నాడు. సో అలా అవి కొన్ని ఇంకా ఇవి కొన్ని వేసుకుందాము అనుకున్నాం ఆ రోజు. ఆ రోజు తెలిసింది నాకు, నార్మల్ మనం బజ్జీ మిర్చి అనేసి ఆర్డర్ చేసుకుంటామే, ఆ బజ్జీ మిర్చి కంటే ఇలా కొంచెం పచ్చిమిరపకాయలు లావులాగా కొంచెం ఉంటాయి కదా, సో, దాంట్లో సీడ్స్ తీసేసామంటే అంత స్పైస్ ఉండదు. దాంతో మనం ఇలా బజ్జీలు చేసుకోవచ్చు అనేసి ఆ రోజు అనిపించింది. ఇంకెప్పుడైనా చేసుకోవాలంటే అలాంటి వాటితో చేసుకుందాము. నార్మల్ బజ్జీస్ ఉంటాయి కదా! వాటిలతో వద్దు అనేసి అనిపించింది. ఎందుకంటే అంత టేస్ట్ అనిపించదు వాటిలతో. ఇంకా అలా ఒక ప్లేట్‌లో ఇట్లా గార్నిష్ చేసుకున్నాము. ఆనియన్ వేసుకున్నాము, టొమాటో కెచప్ పెట్టుకున్నాము. సో, ఈ బ ఆహ్, పచ్చిమిర్చీలు దాని తర్వాత పొటాటోస్ అన్నీ ఉన్నాయన్నమాట. మళ్ళీ ఇంకా ఆర్డర్ చేసుకోవాలి. సర్లే అనేసి ఇంకా ఇలా పెట్టుకున్నాం.
నువ్వు కూడా తీసుకో బాబా.
హ్యాపీ, నువ్వు తీసుకో పొటాటో చిప్స్. ఎంతో స్మూత్గా ఉందో బుజ్జు.
ఎట్లా భలే ఉందిరా. పడేసినావు కొంచెం.
ఎలా ఉంది తిని చూసి చెప్పు, Honest review.
Okay.
హ్మ్.
ఓకే, ఉండు ఒక
అది లేకుండా తింటే కదరా టేస్ట్ తెలుస్తుంది.
సరే.
అని వెళ్ళిపోద్ది బాబా, ఫ్లై అవుతా.
Heaven fly.
ఇంకా ఆ రోజు బజ్జీలు అబ్బబ్బబ్బా! ఎందుకులెండి భలే వచ్చాయి. అవేమంటే మన దగ్గర కొన్నే ఉన్నాయి కదా! ఇంకా కావాలి అనిపించేలాగా ఉండిందనమాట ఆ రోజు. దండిగా ఉన్నాయనుకోండి, ఒక టూ తింటే అబ్బా! చాలే సరిపోయాయి అనిపిస్తుంది. అదొకటి టిప్ అనమాట. మీకెవరైనా ఆహ్, మీ ఇష్టమైన కర్రీ ఏదైనా మంచిగా చేశారు, వాళ్ళకి కొద్దిగా పెట్టివ్వండి. ఇంకా కావాలని తింటారు. అదే ఒకేసారి ఎక్కువ పెట్టారనుకోండి, వద్దు అనేస్తారు. అది నేను మా సుదర్శన్ దగ్గర నేర్చుకున్నాను. ఏమంటే కొద్దిగా పెట్టు బుజ్జు, ఇంకా తినాలనిపిస్తది. ఒకేసారి ఎక్కువ పెట్టేసామనుకో తినబుద్ధి కాదు అంటాడు. ఇంకా ఇక్కడ టెడ్డీకి టూ పిలకలు వేశాను. వెన్స్‌డే అంట. వెన్స్‌డే అనేసి ఒక సీరీస్ చూస్తుంటారు వీళ్ళు ఎప్పుడైనా. సో, దాంట్లో ఆ అమ్మాయి అలాంటి అంత అంత పొడువుగా సన్నగా పిలకలు వేసుకుంటుంది. ఆ రోజు నేను నాకు అది చూసి వేశాను. ఇంకా టెడ్డీకి వేశాను కదా అనేసి యాపికి కూడా వేద్దాం అనేసి ఆ నెక్స్ట్ డే మళ్ళీ యాపికి ట్రై చేశాను. సో, ఇలా పిలకలు వేశాను. వాడు ఫుల్ హ్యాపీ హ్యాపీ అనమాట. టెడ్డీకి ఏం చేస్తే వీడికి అదే చేస్తూ ఉండాలని నాకు తెలుసు, అర్థమైపోతుంది నాకు. అన్నీ కాకపోయినా అంటే వాడి దగ్గర ఉండేటివి వాడికి చేయాల్సిన వాళ్ళు కొనిచ్చినవి వీడికి చేయాలి అని అన్నిట్లో కాకపోయినా కొన్ని కొన్ని ఇట్లాంటివి చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇంకా హ్యాపీకి కూడా ఇంకా ఆ రోజు నుండి వాడికి అసలు అంత పెద్ద పిలకలు వస్తాయి ఆ హెయిర్ స్టైల్కి అనుకోలేదు. ఆ రోజు అనుకోకుండా వేసేసరికి బాగా వచ్చాయి. సో, మంచిగా ఇంకా ఆ రోజు నేను అట్లే వేస్తున్నాను. ఇంకా టెడ్డీకి ఏమంటే ఫుల్ కోల్డ్ అయిపోయింది. ఇంకా స్టీమ్ తీసుకురా అని చెప్పి చెప్పాను. ఊరికే ట్యాబ్లెట్స్ వేసుకోవడం కంటే కొన్ని హోమ్ రెమెడీస్ అయినా యూజ్ చేస్తే బాగుంటుంది, మెయిన్గా పిల్లలకైనా కనీసం అనిపించింది. సో, ఇక్కడిది vlog ఏం చేసేస్తున్నాను. మీ అందరికీ ఈ vlog నచ్చింది అనుకుని నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఫర్దర్ నోటిఫికేషన్ అన్నీ చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.